నమస్తే, welcome to Y news.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Kakinada జిల్లా యానం కేంద్రపాలిత ప్రాంతం నియోజకవర్గ పరిధిలో పీడబ్ల్యూడీ గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న ఎఫ్టీసీఎల్ ఉద్యోగులు వెంటనే పర్మనెంట్ చేయాలని యానం ప్రజానాయకుడు తోటరాజు విజ్ఞప్తి చేశారు. వారి న్యాయమైన కోరికలు ప్రజల ముఖ్యమంత్రిగా పిలువబడే సీఎం రంగస్వామి పీడబ్ల్యూడీ ఎఫ్ టీసీఎల్ ఉద్యోగుల్ని తక్షణమే పర్మనెంట్ చేయాలని తోటరాజు డిమాండ్ చేశారు. పుదుచ్చేరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దీక్షకు మద్దతుగా యానం ఉద్యోగులకు సంఘీభావం తెలిపారు. పుదుచ్చేరి సీఎం తన సొంత నియోజకవర్గానికి చెందిన ఉద్యోగుల్ని ఏ విధమైన విధానంతో పర్మనెంట్ చేశారో అదేవిధంగా యానం ఉద్యోగులకు అమలు చేసి వారి జీవితాన్ని బాగు చేయాలన్నారు. సుమారు నూట ఇరవై ఆరు మంది ఉన్న ఎఫ్టీసీఎల్ ఉద్యోగుల్ని ఒకేసారి పర్మనెంట్ చేయాలని, వారి జీవితాల్లో చిరస్థాయిగా సీఎం నిలవాలని తోటరాజు కోరారు. దీక్ష శిబిరంలో మద్దతు తెలిపిన వారిలో కర్రి పేర్రాజు, పిసింగి బాబీ, కోటి మున్నా, దండుప్రోలు రామకృష్ణ, పోతుల శివకృష్ణ, బిక్కు కృష్ణ, బలగం వెంకటేష్, సంగాడి కామేష్ తదితరులు సంఘీభావం తెలిపిన వారిలో ఉన్నారు.
నేను నేను సహకరిస్తానని మీకు అందరికీ కూడా మీరు వెళ్ళడానికి కానీ మీరు అక్కడ ఉండడానికి కానీ మీకు న్యాయం జరిగే వరకు కూడా మీకోసం పోరాడతాను. మీ ఓట్లు ఎవరు కూడా నాకు వేయక్కర్లేదు. ఓట్లు కాసుపడి రోడ్ల గురించి మీ దగ్గర రాలేదు. న్యాయంగా యానంలో ఆగస్టు ఎనిమిదో తారీఖున యానం ప్రజా జీవితంలోకి వచ్చాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎవరికి ఏ కష్టమున్నా నేను ఉన్నానని ఇప్పటి వరకు మీ అందరికీ సహకరిస్తూ వస్తున్నాను. మీ విషయంలో కూడా నేను ఎంతవరకు సహకరించాలో అంతవరకు సహకరిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పాండిచేరి, కారైకాల్, యానం మూడు ప్రాంతాల నుంచి కూడా గత పదిహేను సంవత్సరాలుగా పీడబ్ల్యూ డిపార్ట్మెంట్లో ఓచరిపేట ఎంప్లాయీస్గా పనిచేస్తూ ఉన్నాం. మా అందరికీ కూడా పని శాశ్వతం కల్పించాలని, మాకు సమాన పనికి సమాన వేతనం అందించాలని, కేంద్ర ప్రభుత్వం పెట్టిన విధంగా చట్టపరమైన కూలీ అందగట్టి, అలాగే పీడబ్ల్యూ డిపార్ట్మెంట్లో ఉన్న వేకెన్సీలు పద్నాలుగు వందల వేకెన్సీలు ఉన్నాయి, అవన్నీ కూడా భర్తీ చేసి మమ్మల్ని పర్మనెంట్ చేయాలని, అలాగే ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న యానం ఎఫ్టీసీఎల్ నూట ఇరవై ఆరు మందిని కూడా వెంటనే పర్మనెంట్ చేయాలని ఈరోజు పాండిచేరి, కారైకాల్, యానం మూడు ప్రాంతాలు కూడా ఒకరోజు సమ్మెకు నిర్ణయించుకున్నాం. మా యూనియన్ నాయకుడు ఎంఎన్ శరవణన్ గారు పిలుపు మేరకు పాండిచేరి, కారైకాల్, యానంలో పోరాటం చేస్తున్నాం. ప్రభుత్వం కనుక మా డిమాండ్లని నెరవేర్చకపోతే కనుక ఇది తీవ్రమైన ఉద్యమంగా స్థాపించి ఎదరగలుగుతుందని, మా న్యాయమైన కోరికల కోసం మేము ఎంతటి పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు మన యానం పీడబ్ల్యూడి ఆఫీస్ దగ్గర వర్కర్స్ అందరూ చేస్తున్న దీక్షలో మరి ఈరోజు నేను పా- పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎందుచేతనంటే గత ఇరవై సంవత్సరాల నుంచి వీరికి శాలరీ సాలని జీతాలతో పర్మనెంట్ అవ్వక అనేకమైన ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఇలా నాలుగైదు పర్యాయములు ఇలా దీక్ష చేస్తున్నప్పటికీ కూడా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి వీరి సమస్యల పట్ల సానుకూలంగా వీరికి న్యాయం జరగట్లేదు కాబట్టి ఈరోజు ఈ దీక్ష దగ్గర రావడం జరిగింది. మరి ఈ రోజు సాయంత్రం మన పాదు- పుదుచ్చేరి ఆమ్, టోటల్గా ఉన్నటువంటి పుదుచ్చేరి కారైకల్ మాహే యానంకి యూనియన్కి సంబంధించిన సర్వానందం గారు ఈ దీక్షలో ఉన్నారు. వారిని ఈ రోజు చర్చలకు పిలిచి ఉన్నారని తెలిసింది. మరి వారి సమస్యలు పూర్తిగా పరిష్కరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యమంత్రి గారిని కూడా నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి, అయ్యా మీరు చాలా మంచి మనసున్న మనిషి. ఇప్పుడు ఈ మీ ప్రభుత్వంలో కా- ప్ర- ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ భర్తీ చేసేటువంటి మంచి మనసున్న మనిషి. మరి ఈ పాండిచేరిలో పీడబ్ల్యూడిలో పనిచేస్తున్నటువంటి వారు చేస్తున్నటువంటి వారి సమస్యను ఎందుకు మీరు పట్టించుకోవటం లేదు అనేది మాకు అర్థం కావట్లేదు సార్. ప్లీజ్ అర్థం చేసుకుని వీరి కుటుంబాల్లో ఒక దీపం వెలిగించిన వారు అవుతారు సార్. వీరికి చాలీ చాలని జీతంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తప్పకుండా వీరి సమస్యను పరిష్కరిస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.